అరబ్బీ భాష అవతరించింది ఒక 4000 2000 సంవత్సరాల మధ్య అనుకుందాం, బహుశా
ఇప్పటికి 1400 సంవత్సరాల ముందు జరిగింది.
1400 సంవత్సరాల ముందు అవతరణలోకి వచ్చింది, కనుక్కోబడింది అనే చెప్దాం.
అవును, అంతే. ఇప్పుడు ఏ భాష అయినా మధ్యలో పుట్టిందే సార్.
అంటే ఒక 4000 సంవత్సరాల క్రితం ఏదో ఒక ప్రవక్త వారు నిజంగానే ఏదైనా మాట్లాడి ఉండుంటే అప్పుడు ఆయన దేవుణ్ణి అల్లా అనే పిలిచి ఉండవచ్చునా?
పిలిచి ఉండరు, ఖచ్చితంగా ఉండరు. ఎందుకంటే అరబ్బులో వచ్చినటువంటి ఏకైక ప్రవక్త, అరబ్బీ భాషలో వచ్చిన ఏకైక ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త.
యా. ఓకే.
అంతకుముందు వారిలో ఎవరు వచ్చారంటే ఇబ్రాహీం కుమారుడైన ఇస్మాయిల్. ఇబ్రాహీం ఇస్మాయిల్ ఉన్నప్పుడు అరబ్బీ భాష లేదు, వేరే భాషలు ఉన్నాయి, వేరే భాషలు అక్కడున్న ట్రైబల్ లాంగ్వేజెస్ ఏవో ఉన్నాయి.
హిబ్రూ.
అరబ్బీ భాష వచ్చిన తర్వాత వచ్చినటువంటి అరబ్బులో వచ్చిన ఒక్క ప్రవక్తనే ముహమ్మద్ ప్రవక్త. అరబ్బీ భాషలో అవతరించిన ఏకైక గ్రంథమే ఖురాన్.
ఓకే.
అంతకుముందు ఉన్నటువంటి 1,00,000కు పైగా ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో, ఋషులు ఎవరైతే ఉన్నారో వారెవరు కూడా అరబ్బీ భాషలో సందేశం ఇవ్వలేదు. అంటే అల్లా అన్న పదాన్ని పలకలేదని అర్థం. అల్లా అన్నది క్లియర్గా అరబ్బీ భాష కాబట్టి అరబ్బీలోనే అల్లా అన్న పదం ఉంది, అది నేను చెప్తున్నాను.
ఓకే. సో దేవుడికి పేరు లేదనేది నేను తీసుకోవచ్చా మీ సైడ్ నుంచి సబ్మిషన్?
దేవునికి పేరు లేదు, దేవునికి పిలుపులు మాత్రమే ఉన్నాయి.
ఓకే.
క్లియర్.
సో ఇప్పుడు కొంత మీకు ఇబ్బందికర విషయం ఏంటంటే, నా ఇంటర్వ్యూకి వచ్చి ఆల్రెడీ ఒక అతను ఇబ్బంది పడ్డాడు, బ్రదర్ సిరాజ్ గారు.
ఎవరు ఇబ్బంది పడ్డారు
సేమ్ దాని మీద కాంట్రడిక్షన్. కారణం ఏంటి అని అంటే, మీరు ఆ ఇంటర్వ్యూలోకి వెళ్ళి పలానా అతని దగ్గర అల్లా దేవుడు అని చెప్పండి మీరు అనేదే వాళ్ళ వాదన. ఇక వేరే పేరు లేదు, మా దేవుడికి అల్లా అనేదే పేరు అనేది వాళ్ళు.
చూడండి, అది వాళ్ళ మూర్ఖత్వం అంటా నేను.
మీరు గ్రంథాన్ని చదివారు కాబట్టి మీరు ఈ మాత్రం మాట్లాడడానికి మీ అంటే కొంత మీ ఏమంటారు?
ఇప్పుడు యాక్చువల్గా నేను చెబుతున్నది ఏది కూడా నా సొంత భాష కాదండి, ఖురాన్లో ఉన్నది మాత్రమే చెప్తున్నాను నేను.
ఓకే.
చూడండి, వారిని అడగండి భూమి ఆకాశాలను సృష్టించింది ఎవరు అని ఖురాన్లో అంటున్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, భూమి ఆకాశం సృష్టించింది ఎవరు అంటాను, మీరు అన్నారు బ్రహ్మ అని, వారు అంటారు అల్లా అని ఉంది. అంటే వారు అల్లా అనలేదుగా మీరు, అంటే ఖురాన్ వాక్యం తప్పైపోయిందా?
కాదు కదా.
అవ్వలేదు అని వీళ్ళ అరబ్బులకు చెప్తున్నాడు ఇక్కడ.
కానీ ఇప్పుడు రేపు మీరు బయటకు వెళ్ళిన తర్వాత అంతో ఎంతో మీతో స్నేహబంధం ఉంది, నేను చర్చ జరిపేస్తుంది ఎందుకు అని అంటే నాకేదో వచ్చేస్తుందని కాదు సార్, మీరు కూడా ఇంత కష్టపడుతుంది మీకేదో వస్తుందని కాదు. రేపు ఇది బయటకు పోయి ఏదో బ్రదర్ షఫీ అల్లాని దేవుడు కాదు అన్నాడు అని చెప్పేసి వితండవాదం చేసేవాళ్ళు బయట చాలామంది ఉన్నారు. సో అది జరగకూడదు. మన ఉద్దేశం, నా ఉద్దేశము వ్యక్తిగతంగా చెప్పాలి అని అంటే, గ్రంథాలు ఎన్ని ఉన్నా మానవులు అందరూ ఒకే విధంగా తింటున్నారు, ఒకే విధంగా బతుకుతున్నారు, ఒకే విధంగా దేవుణ్ణి మొక్కుతున్నారు. కొందరు విగ్రహాలను పెట్టుకుంటున్నారు, కొందరు పెట్టుకోవట్లేదు, ఆ తర్వాత సంగతి. కానీ బట్ ఏదైనా మాకు దేవుడు ఉన్నాడు, దేవుడికి మేము భయపడాలనేది ఒక కాన్సెప్ట్.
ఇది బాగుంది.
మంచి చెడు ఏదైనా సరే మాకు దేవుడే ఇస్తాడనేది కాన్సెప్ట్.
ఎస్,
మధ్యలో ప్రవక్త వారు బోధించడానికి ఒక టూల్ లాంటి పాత్రను మాత్రమే కానీ ప్రవక్తలు దేవుళ్ళు కాదు, ఋషులు కూడా దేవుళ్ళు కాదు.
అంతే
మన దృష్టిలో జ్ఞాన బోధించేవారు అవుతారు.
కాదు, కానే కాదు. అవును,
సో మీరు అల్లా అని అన్నారు, దేవుడి పేరు అల్లా కాదు అని అన్నారు, దేవుడికి పేరు లేదు అనేది ఎస్టాబ్లిష్ చేశారు.
ఎగ్జాక్ట్.
సో రేపు మీ మీద ఆలింలు కానీ, దావా పండితులు కానీ, లేకపోతే ముఫ్తీర్లు కానీ వీళ్ళంతా మిమ్మల్ని తప్పుగా అంటే మీకేమైనా ఇబ్బంది అయితే బాధపడే వ్యక్తిని నేనే, కారకుడిని నేనే.
మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను. వారు ఎందుకు అర్థం చేసుకుంటారంటే, ఆలింలో ఖురాన్ జ్ఞానం ఉంటుంది, ముఫ్తీలో ఖురాన్ జ్ఞానం ఉంటుంది. ఇక్కడ islam లో రెండు భాగాలని చెప్తున్నాను. ఒకటి ఇతాతే దీన్ అంటే ఆచరణ ధర్మము, రెండోది ఇషాతే దీన్ అంటే సందేశము, ప్రచారము. ఈ ప్రచారం అనే భాషలో అల్లా అన్న పదం వాడటం కాదు, వారు మాట్లాడే భాషలోనే, ఏ ప్రవక్తను పంపినా వారు మాట్లాడే భాషలోనే పంపించాలి. ఇప్పుడు నేను మీతో మీ భాషలో మాట్లాడాలి. ఆచరణ విషయం నేను నమాజ్ చేసుకుంటాను, నమాజ్లో అల్లా అనే పదం వాడతాను, నేను అజాన్లో అల్లా అనే పదం వాడతాను. ఆచరణ వేరు, ప్రచారము వేరు, తెలియపరచడం వేరు. ఇప్పుడు నేను దువా చేసుకుంటాను. దువా అంటే ఏంటి? ప్రార్థన. నేను దువా చేసుకునేటప్పుడు అరబ్బీలోనే అనాలి ఏం లేదు, నా మాతృభాషలో ఓ దేవుడా అని చెప్తాను, ఓ గాడ్, ఓ ఆల్మైటీ గాడ్ అని చెప్తాను.
ఓకే.
అంటే దువా చేసుకునేటప్పుడు నీ మాతృభాషలో ఏ పదంతోనా పిలవచ్చు, ఏ పదంతోనా పిలవచ్చు అని ఎవరు చెప్తున్నారు? దేవుడే పర్మిషన్ ఇచ్చాడు కదా, ఇంకా ఆలిములు పర్మిషన్ ఇవ్వాలన్నది ఏముంది, అవునా లేదా? అంటే ఇక్కడ ఇప్పుడు నేను మీతో మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడే భాషలోనే, మీకు తెలిసిన భాషలోనే నేను మీతో మాట్లాడాలి తప్ప ఏదో ఫారెన్ లాంగ్వేజ్లో మీతో మాట్లాడదు, ఇది తప్పైపోతుంది.
అంటే రేపు వాళ్ళు ఓకే.
కాబట్టి ఇక్కడ క్లారిటీ అంటే వచ్చినటువంటి ప్రవక్తలు 1,24,000 మంది ప్రవక్తలలో గత ఏ ప్రవక్త అయినా అల్లా అన్న పదం వాడారా? వాడి ఉంటారు. ఎందుకు వాడి ఉంటారు? ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో ఒక ప్రవక్త వచ్చుంటే ఇక్కడ అల్లా అన్న పదం వాడితే వీళ్ళకి ఏమర్థమవుతుంది? అరబ్బులకు అర్థమైంది. ఈరోజు అల్లా అంటే పేరు అనుకున్నాం, అరబ్బులు ఏమనుకుంటారు? అల్లా అంటే ఆరాధనకి అర్హుడు, ఇలా ఇలా అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలా అంటే నేను దీన్ని ఆరాధిస్తాను, దీన్ని ఆరాధిస్తాను, దీన్ని ఆరాధిస్తాను. ఇలా అంటే నా పూజ్యుడు అని. అల్ ప్లస్ ఇలా, అల్ ఇలా అంటే ఆ ఆరాధ్యుడు అని అర్థము.
ఓకే.
కాబట్టి ఇలాలు చాలా ఉన్నారు, అల్లా ఒకడే ఉన్నాడు అంటే ఆ ఆరాధ్యుడు ఒకడే ఉన్నాడు అని అర్థం.
వచ్చునాడు నీవు వెంటేమి తెచ్చేవు, పోవునాడు నీవు తీసుకెళ్ళేదేమిటి? మున్నాళ్ల ముచ్చటకే మురిసేవు భ్రమసేవు, ముందుగతిగాన కావో మనసా. ఆలు బిడ్డలనుచు అన్నదమ్ములనుచు, ఆలు బిడ్డలనుచు అన్నదమ్ములనుచు, ఆరాట పడబోకు మనసా, ఆరాట పడబోకు మనసా. వారిని వదిలి నీవు వెళ్ళేటి రోజున, వారిని వదిలి నీవు వెళ్ళేటి రోజున, నీ వెంట ఎవరు రారు మనసా, నీ వెంట ఎవరు రారు మనసా. ఆస్తిపాస్తుల కొరకు అస్తమానం నీవు, ఆస్తిపాస్తుల కొరకు అస్తమానం నీవు, కుస్తీలు పట్టేవు మనసా, కుస్తీలు పట్టేవు మనసా. అస్థిరములపైన గస్తీలు నీకేలా, అస్థిరములపైన గస్తీలు నీకేలా, వాస్తవమాలోచించు మనసా, వాస్తవమాలోచించు మనసా. ఊపిరున్నన్నాళ్ళు ఊరిలోని వారు, ఊపిరున్నన్నాళ్ళు ఊరిలోని వారు మావాడు అంటారు మనసా, మావాడు అంటారు మనసా. ఊపిరిపోగానే భార్యా బిడ్డలు కూడా, ఊపిరిపోగానే భార్యా బిడ్డలు కూడా నిన్ను తాక జంకుతారు మనసా, నిన్ను తాక జంకుతారు మనసా. నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదన్న దేహమే నిన్ను కాదని పోవు, నీదనేదేది కా మనసా, నీదనేదేది కా మనసా. ఎవరిది ఏదీ లేదు, ఏదీ నీతో రాదు, నిజమింతే తెలుసుకో మనసా, నిజమింతే తెలుసుకో మనసా.